Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ అనేది మనకు వాయిదా అయితే వేశారండి. అయితే ఈ వాయిదా ఈ రెండు కారణాల వలన అయితే వేయబోతున్నారు. అలాగే మనకు ఈ పెన్షన్ల పంపిణీ ఈ తేదీ నుండి అయితే మనకు పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి ప్రభుత్వం అఫీషియల్గా ప్రకటించారండి. అయితే మనకు ఏ కారణాల చేత వాయిదా అయితే వేశారు, అలాగే మనకు ఎప్పటి నుండి ఈ పెన్షన్ పంపిణీ చేస్తారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించి నేను గ్రామ మరియు వార్డు సచివాలయాలు కూడా వెళ్ళి అక్కడ కూడా కనుక్కోవడం అయితే జరిగింది. వాళ్ళు ఏమేమి చెప్పారో దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి యాక్టివేషన్లో పెట్టుకోండి. ప్రతి ఒక్క చిన్న నోటిఫికేషన్ వచ్చినా మీకు వీడియో రూపంలో తెలియజేస్తూ ఉంటాను. మీరు నోటిఫికేషన్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది ఈ రోజే జరగబోతుందని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే ప్రకటించారు. అయితే ఇప్పటి వరకు పెన్షన్ల పంపిణీ అనేది ఎక్కడ కూడా మనకు పంపిణీ అయితే చేయలేదండి. అయితే దీనికి సంబంధించి నేనైతే ప్రూఫ్తో సహా మీకు ఈ వీడియో అనేది చేస్తున్నాను. అయితే దీనికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ ఏంటంటే రెండు రకాలుగా నేను కలెక్ట్ చేశానండి. ఒకటి ఇప్పుడు ప్రభుత్వం నుండి ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సెకండ్ వన్ వచ్చేసి సచివాలయాలు కూడా వెళ్ళి నేను కనుక్కోవడం అయితే జరిగింది. అయితే సచివాలయం దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇంకా అమౌంట్ అనేది రాలేదు. సో ఈ అమౌంట్ అనేది ఇంకా మాకు గవర్నమెంట్ నుండి పడలేదు. అయితే ఈ అమౌంట్ ఎప్పుడు పడుతుందంటే మధ్యాహ్నం వరకు పడవచ్చు. అంటే వాళ్ళు 50-50గా అయితే వాళ్ళు చెప్తున్నారు. అంటే పడుతుందా అని చెప్తే 50-50 ఛాన్సెస్, మాకు ఏం తెలియదు, అమౌంట్ పడితే కనుక తప్పనిసరిగా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం పెన్షన్స్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇంకా అమౌంట్ పడలేదు కాబట్టి ఈ రోజు మధ్యాహ్నం పడితే కనుక మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పేసి సచివాలయంలో అయితే తెలిసిన వారు ఉంటే వాళ్ళతో కనుక్కోవడం అయితే జరిగింది. అలాగే మనకు ఒకవేళ ఈరోజు మధ్యాహ్నం అంటే సాయంత్రం ఆ టైంలో పడితే కనుక రేపటి నుండి పెన్షన్ల పంపిణీ స్టార్ట్ చేస్తామని చెప్పేసి ప్రకటించారు. సరే అని చెప్పేసి నేను కనుక్కొని రావడం అయితే జరిగింది. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి మనకు అఫీషియల్గా మనకు గవర్నమెంట్ నుండి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చిన నోటిఫికేషన్ నేను ఇక్కడ మీకు స్టిక్ చేస్తాను చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ అమౌంట్ అప్డేట్, ఇక్కడ పెన్షన్ అమౌంట్ రేపు అనగా మనకు ఈ రోజు ఏప్రిల్ 3 ఇక్కడ మెన్షన్ చేశారు. ఏప్రిల్ 3వ తేదీన క్రెడిట్ అవుతుంది. అయితే ఇంకా మనకు క్రెడిట్ కాలేదు, ఏప్రిల్ 3వ తేదీన మనకు క్రెడిట్ అవుతుంది. పెన్షన్ అమౌంట్ మనకు ఏప్రిల్ 3న డ్రా చేయవలెను. ఇంకా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే కనుక వాళ్ళకి ఇంకా అమౌంట్ అనేది పడలేదని చెప్పేసి సచివాలయంలో చెప్పారు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏప్రిల్ 3వ తారీఖున మనకు అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది, డ్రా చేసుకోండి ఏప్రిల్ 3న అని చెప్పేసి ఇక్కడైతే చెప్తున్నారు. అంటే మనకు ఇంకా అమౌంట్ అనేది పడలేదని చెప్పేసి క్లారిటీగా మనకు తెలిపింది. అలాగే మనకు ఏప్రిల్ 4 నుండి వారం రోజుల పాటు పెన్షన్ల పంపిణీ చేసుకోవచ్చు. సో మనకు ఇక్కడ మనకు ఏప్రిల్ 4 అనగా రేపటి నుండి మనకు పెన్షన్ల పంపిణీ వారం రోజుల పాటు చేసుకోవచ్చు, అనగా ఈ సండే వరకు చేసుకోవచ్చు.
అలాగే మనకు పెన్షన్లకు సంబంధించిన ఆథరైజేషన్ లెటర్స్ ఈరోజు ఎంపీడీఓ లాగిన్లో ఎనేబుల్ చేశారు. అలాగే మనకు పెన్షన్లకు పంపిణీకి సంబంధించి సవరించిన మార్గదర్శకాలు కూడా అయితే మనకు తెలిపారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు గవర్నమెంటే స్వయంగా ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏప్రిల్ 3న మేము అమౌంట్లు అయితే వేస్తాము. సో ఏప్రిల్ 3న మీరు డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని ఏప్రిల్ 4 నుండి పంపిణీ చేయండి. 4 నుండి వారం రోజుల పాటు పంపిణీ చేయండి. వారం రోజులు అంటే సండే వరకు మనకు పంపిణీ అయితే చేస్తారు. అంటే సండే హాలిడే కాబట్టి అమౌంట్లో చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారు కాబట్టి సో సండే కూడా అయితే పంపిణీ అయితే చేస్తారు. టోటల్గా సండే వరకు అయితే టైం అయితే ఇచ్చారు. అయితే మనకు ఇంకా మనకు అమౌంట్లు అనేది పడలేదండి. దీంట్లో క్లారిటీ అయితే మనకు వచ్చేసింది. సో మనకు సచివాలయంలో ఏం చెప్పారు, వాళ్ళు ఇంకా అమౌంట్లు అయితే పడలేదని చెప్పేసి వాళ్ళు క్లారిటీ అయితే ఇచ్చారు. అలాగే మనకు ఏంటంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏప్రిల్ 3న మనకు ఎప్పుడైనా వేయొచ్చు, మనకు మధ్యాహ్నం వేయొచ్చు, ఈవినింగ్ వేయొచ్చు, ఎప్పుడైనా ఈ అమౌంట్లు అయితే వేయొచ్చు. సో ఈ అమౌంట్లు పడితేనే వాళ్ళు కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తారు, లేదంటే వాళ్ళ చేతి డబ్బులు ఏమైనా డిస్ట్రిబ్యూషన్ చేస్తారా? సో గవర్నమెంట్ ఇస్తేనే కదా డిస్ట్రిబ్యూషన్ చేసేది. సో దాని ద్వారా ఏంటంటే ఇంకా పెన్షన్ పంపిణీకి సంబంధించిన అమౌంట్ అనేది రాలేదండి. అయితే దీనికి సంబంధించి చాలామందికి ఒక డౌట్ అయితే రావచ్చండి, పెన్షన్ల పంపిణీ చేస్తారా లేదా దీన్ని కూడా మనకు ఈ పథకాన్ని కూడా అయితే క్లోజ్ చేస్తారా అని చెప్పేసి అయితే ఒక డౌట్ అయితే రావచ్చు. లేదండి, పెన్షన్ల పంపిణీ కన్ఫామ్గా చేస్తారు. అయితే ఈ పెన్షన్ల పంపిణీ అనేది మనకు రేపటి నుండి ఆల్మోస్ట్ అయితే క్యారీ అంటే స్టార్ట్ అవుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇంకా ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.